హుస్నాబాద్లోని శుభం గార్డెన్లో ఏర్పాటు చేసిన కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల సన్నాహకంలో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యేలు ఆరెపల్లి మోహన్, కోడూరి సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
కార్యకర్తల సమావేశం దీని తర్వాత మధ్యాహ్నం సిరిసిల్లలో ఉంది. రేపు పొద్దున వేములవాడ, మధ్యాహ్నం చొప్పదండి. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో మనం ఇప్పటికే హుస్నాబాద్లో మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి నియోజకవర్గంలో మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లు ఉంటే మనం దాదాపు రెండు వందల అరవై డెబ్బై పోలింగ్ స్టేషన్లలో మెజార్టీ తెచ్చుకున్నాం. నేను అప్పుడు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. గట్టి ఒక్కసారి చప్పట్లు కొట్టి ఆ బూతులలో మెజార్టీ తెచ్చుకున్న వాళ్ళందరికీ ప్రసాద్ చప్పట్లు కొట్టారు. ఆ విధంగా ఇప్పుడు కూడా మళ్ళీ నిన్ననే మానకొండూరులో డాక్టర్ అక్కడ కార్యకర్తల సమావేశం జరిగింది. మధ్యాహ్నం హుస్నాబాద్లో జరిగింది. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం, దీని తర్వాత మధ్యాహ్నం సిరిసిల్లలో ఉంది. రేపు పొద్దున వేములవాడ, మధ్యాహ్నం చొప్పదండి. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో మనం ఇప్పటికే హుస్నాబాద్లో మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి నియోజకవర్గంలో మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లు ఉంటే మనం దాదాపు రెండు వందల అరవై డెబ్బై పోలింగ్ స్టేషన్లలో మెజార్టీ తెచ్చుకున్నాం. నేను అప్పుడు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. గట్టి ఒక్కసారి చప్పట్లు కొట్టి ఆ బూతుల మెజార్టీ తెచ్చుకున్న వాళ్ళందరికీ ప్రసాద్ చప్పట్లు కొట్టారు. ఆ విధంగా ఇప్పుడు కూడా మళ్ళీ నిన్ననే మానకొండూరులో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఛాలెంజ్ చేసినాడు. మూడు వందల పదహారు పోలింగ్ స్టేషన్లు ఉంటే మూడు వందల పదహారు పోలింగ్ స్టేషన్ల మెజార్టీ తెస్తాను ఛాలెంజ్ చేసినాడు. ఇవాళ మనం హుస్నాబాద్లో మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఎవరి ప్రతిభ, ఎవరి దమ్ము, ఎవరి బలం నిరూపించుకోవాలంటే ఆ పోలింగ్ స్టేషన్లు నిరూపించుకోవాలి. కాబట్టి తప్పకుండా మీ పోలింగ్ స్టేషన్లలో మీరు మెజార్టీ తెచ్చుకుంటే వాళ్ళ నమ్మకం ఉన్న ఒకసారి చేయవలని కోరుతా ఉన్నా.
వేదిక మీద నమ్ముతలేదా? అంటే తప్పకుండా ఈసారి మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లల్లా మనం మెజార్టీ తెచ్చుకోవాలి. మంత్రిగా అయిన తర్వాత నా శాఖకు సంబంధించి మహిళలందరికీ ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం కలగజేస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయల సిలిండర్, రెండు వందల ఉచిత విద్యుత్ యూనిట్లు, దాంతో పాటుగా ఆరోగ్యశ్రీ కార్యక్రమం పది లక్షలతో పాటుగా ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇరవై ఎలక్షన్ కోడ్ కాగానే ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. దాంతో పాటుగా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అర్హులైన రేషన్ కార్డులు కూడా ఇవ్వబడతాయి. ఇది కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా చెప్పుకోలేదు, ఇప్పటికి చేసినాయి. రేపు మొన్న ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్లో చెప్పినారు, ఆగస్టులో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మనం నాలుగు నెలలు కాగానే ఎన్నికల కోడ్ వచ్చింది. అయిన తర్వాత చాలా మంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, ఏమైంది రైతు రుణమాఫీ, ఏమైంది బోనస్ ధర అని అడుగుతా ఉన్నారు. చెప్పండి వాళ్ళందరికీ ఊర్లలో ధైర్యంగా, కాంగ్రెస్ పార్టీ ఆగస్టులో రుణమాఫీ రెండు లక్షలతో పాటుగా వచ్చే వర్షాకాలానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారు గట్టిగా ఊర్లలో చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాదు, మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఏమి చేసింది చెప్పుకునే ధైర్యం లేక అక్షింతలు ఉంటున్నాయా? మీ మీ ఊరికి ఈజీఎస్ పని వచ్చిందా, బాధ్యతలు వచ్చినాయని అడుగుతా ఉన్నారు తప్ప ఎన్నడన్నా కనీసం పార్లమెంట్ సభ్యుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి కానీ మన కరీంనగర్ పాత జిల్లాకు కానీ హుస్నాబాద్ కానీ ఏమన్నా ఒక్క ఉపయోగపడే పని చేసి ఒక్కటన్నా ఎప్పుడన్నా సంజయ్ ఎంపీ ఊర్లలో తిరిగిన పరిస్థితి ఎప్పుడన్నా కనబడ్డదా? ఇటువంటి పరిస్థితులలో వాళ్ళ ఊర్లలో ఎవరైనా అక్కడక్కడ ఎవరన్నా మిగిలి ఉంటే, బీజేపీ కార్యకర్తలు ఉంటే వాళ్ళని అడగండి, మీరు పదేళ్లల్లా కేంద్రం నుంచి మా మండలానికో మా ఊరికో మా నియోజకవర్గానికో మా జిల్లాకో ఏం తెచ్చారు అని గట్టిగా అడగండి. ఒక్క దెబ్బకు అవుట్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలే, వాళ్ళు నియోజకవర్గానికి ఏం చేయలే, ఎక్కడ కూడా ఒక పని యాదపుచ్చుకునే పని జరగలే. ఇక టీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ సంబంధించిన ఎంపీ కనీసం వారితోటి వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా చేయగలిగిన మనస్తత్వం కాదు. ఆయన ఒక అహంకారంగా ఉండేటువంటి వ్యక్తి. ఇవాళ ఈ నియోజకవర్గం పట్ల ఎక్కడ అవగాహన లేదు. నేను అందుకే చాలాసార్లు చెప్పినా, ఐదు సంవత్సరాలు ఆయన ఎంపీగా, నేను ఐదు సంవత్సరాలు ఎంపీగా, బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీగా, ముగ్గురం ఏం చేసినా చర్చ పెట్టుకుందామని అడిగినా ఎవరు రాలే. నేను చెప్పిన అనేక సందర్భాల్లో పొద్దున్న లేస్తే కార్యకర్తలు, ప్రజలు అక్కడ అభివృద్ధి అనేటువంటి ఆలోచనతో ఉంటాం. కాంగ్రెస్ పార్టీ కూడా ఎలా మీరందరూ ఇచ్చినటువంటి ఆశీర్వచనంతో రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పినా, ఏడికైనా పోయి మా హుస్నాబాద్ మా ఊరు అంటే మీ గౌరవం పెరిగేదని చేస్తా అని చెప్పిన, ఇలా మీ గౌరవం పెరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా మా నియోజకవర్గం హుస్నాబాద్ అంటే గౌరవం పెరిగేదని చేసిన ఐదు నెలల రాబోయే ఐదు సంవత్సరాలు ఇంకా మీకు సంబంధించి మీ గ్రామ అభివృద్ధి కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, ప్రతి విషయంలో కూడా ఈ నాలుగైదు నెలల ఒత్తిడి, విపరీతమైనటువంటి ప్రజల యొక్క సందర్శనతో ఇబ్బంది కలిగిన భవిష్యత్తులో ఎక్కడ కూడా గ్రామాల్లో ఇబ్బంది లేకుండా అభివృద్ధి పనులు కావచ్చు, వ్యక్తిగతంగా పిల్లలకు ఉద్యోగాలకు సంబంధించుకోవచ్చు, చదువుకు సంబంధించుకోవచ్చు, ఆరోగ్యానికి సంబంధించుకోవచ్చు, ఒక విద్యార్థి నాయకుడు అన్ని కార్యక్రమాలు చేస్తాననే మాటను మరొకసారి మనం చేస్తా ఉన్నా. ఇలా మీరు ఇచ్చిన అవకాశంతో ఇక్కడ నిల్చొని మాట్లాడుతామంటే జీవితంలో మీ అందరికీ అనేక సందర్భాలు అయినా హుస్నాబాద్ ప్రాంత నియోజకవర్గ ప్రజలందరికీ ఎల్లకాలం మీ ఎక్కడ కూడా మర్చిపోకుండా నా దగ్గర హైదరాబాద్ వచ్చిన, కరీంనగర్ వచ్చిన, హుస్నాబాద్ వచ్చిన ముందు హుస్నాబాద్లో కలిసిన తర్వాత ఇంకొకరిని కలిసి నియోజకవర్గం వాళ్ళని కలిసినాకనే వేరే వాళ్ళని కలిసే విధంగా ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాం. దయచేసి ఇవాళ మీ ఎన్నిక పార్లమెంటుకు సంబంధించి రాహుల్ గాంధీ గారి, నరేంద్ర మోడీ మధ్య జరుగుతున్న పోరాటం, మనం కాంగ్రెస్ పార్టీ గెలుపుకు సంబంధించిన విషయం లోపల రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి చేయాలంటే మనం పార్లమెంటు మెంబర్ కాంగ్రెస్ పార్టీ కావాలి. పార్టీ ఇంకా అభ్యర్థిని నియమించలే. పార్టీ అభ్యర్థి ఒకసారేమో జీవన్ రెడ్డి గారు తెస్తామన్నారు, ఒకసారేమో ఖమ్మంకు సంబంధించిన దాంతో లెక్క పెట్టారు. అది పార్టీ నియామకానికి సంబంధించి పార్టీ అభ్యర్థి ఎంపిక పార్టీ హైకమాండ్ చూసుకుంటే మనకు సంబంధం లేదు. మనకల్లా ఒకటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గం ఏడు నియోజకవర్గాల ఎక్కడ కూడా తక్కువ కాకుండా హుస్నాబాద్ నెంబర్ వన్ మెజార్టీ ఉండే విధంగా మీరు ధైర్యాన్ని ఏంటని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. రేపు మీ గ్రామాల్లో కూడా.